జ్యోతిష శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు కదా. అలాగే ఈయన న్యాయదేవత. మంచి చేసిన వారికి మంచి చేస్తాడు, చెడు చేసిన వారికి చెడు ఫలితాలు ఇస్తారనమాట. అయితే చాలామంది కష్టాలకు కారణం శనిదేవుడు అని అనుకుంటారు, కానీ అది కాదు. మనం చేసే పనులే మనకు కష్టాలను తెస్తాయని జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు. ఇక ఈ ఏడాది శని రాహు కలిసి రావటంతో కొన్ని రాసుల వారికి ఆర్థిక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. దీనితో ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. శని రాహు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అలాగే వారి అనుగ్రహం లభిస్తే జీవితంలో తిరిగి ఉండదు మనకి. మరి అలాంటి శని రాహు కలిసి రావటం వలన ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితం ఉండబోతుందో తెలుసుకుందాము. వృషభ రాశి. రాహు శని వచ్చే ఏడాది కలిసి రావటంతో వృషభ రాశి జాతకులు ఏది పట్టుకున్నా బంగారం అవుతుందండి. అలాగే ఈ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటంతో పాటు కీర్తి ప్రతిష్టలు అమాంతంగా పెరిగిపోతాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి సమయం అని చెప్పొచ్చు. ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. ఇక వ్యాపారాల విషయానికి వస్తే వ్యాపారంలో ఊహించని లాభాలు అయితే వస్తాయి. వృషభ రాశి జాతకులు ఏ రంగంలో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో దానిపై ముందుగానే అవగాహన చేసుకోవడం చాలా మంచిది. ఏ రంగమైనా ఎలాంటి పని చేసినా కానీ 2025 వాళ్ళ సక్సెస్ అయితే తీరుతుందనమాట. మిథున రాశి. శని రాహు కలిసి రావటంతో మిథున రాశి జాతకుల దాంపత్య జీవితం చాలా బాగుంటుంది 2025లో. అలాగే చాలా కాలంగా నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా అందులో విజయం అయితే సాధిస్తారు. ఎప్పటి నుంచో అనుకున్న పనులు, పెండింగ్ పనులు మొత్తం పూర్తవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు బలపడి బాగుంటాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మద్దతు లభించడంతో ఆత్మవిశ్వాసంతో మీ పనులన్నీ కూడా చకచకాగా పూర్తి చేసే అవకాశం ఉంది. అంటే ఇన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా 2025లో కంప్లీట్ చేస్తారు మీరు. మీనరాశి. శని రాహు కలిసి రావటంతో మీనరాశి జాతకులు ఆర్థికంగా అయితే బాగా స్థిరపడతారండి. అంటే డబ్బు సంపాదిస్తారనమాట. అలాగే వ్యాపారస్తులు మంచి లాభాలైతే ఆర్జిస్తారు. వాళ్ళకి కూడా బాగుంటుంది. అంతేకాకుండా వారి వ్యాపారాలను ఇతర ప్రాంతాలకు విస్తరించే అవకాశం కూడా ఉందన్నమాట వ్యాపారస్తులైతే. ముఖ్యంగా శని రాహు కలిసి రావటం వలన మీనరాశి జాతకులకు బాగా కలిసి వస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనపడుతుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు లేదా విహారయాత్రలకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు 2025లో.
ఏదైనా సరే శని అనుగ్రహంతో వృషభ రాశి, మిథున రాశి, మీనరాశి వాళ్లకు బాగా ఉంటుందన్నమాట. ఇంతవరకు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఇక ముందు ఈ 2025లో మీరు ఏమి చేయాలనుకుంటున్నారో అవి చేయటండి. బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ స్టార్ట్ చేయండి. ఏ పెండింగ్ పనులు ఉంటే స్టార్ట్ చేసేయండి, అవి కంప్లీట్ అయిపోతాయి. ఉద్యోగం చేసేవాళ్ళకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వస్తాయి. ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి శని రాహుని నెగ్లెక్ట్ చేయకండి. శనివారం పూట శివాలయంలో శనిదేవుడికి ఒక దీపం పెట్టి నువ్వులను పోసి కొంచెం ప్రసాదం పెట్టి రండి. కనీసం నెలకు ఒకసారన్నా ఇలా నవగ్రహాలు పూజ చేసుకోండి. సింపుల్గా, హంగామా లేకుండా సింపుల్గా చేసుకున్నా మీకు శని రాహు అనుగ్రహం ఇంకా బలపడుతుంది, బాగుంటుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేసేయండి.